Hi friends, welcome back my channel Fouji wife Srivani world YouTube channel. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం అస్సలే మర్చిపోవద్దు. దీని ద్వారా నేనైతే ఏ వీడియోలు పెట్టినా మీకు వెంటనే వస్తాయి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇక్కడైతే మా లీవ్ అయితే కంప్లీట్ అయిపోయింది, అందుకని చెప్పేసి వెళ్ళిపోతున్నాము. ఇప్పుడైతే ఇంటి దగ్గర నుంచి బయలుదేరిపోయి వరంగల్ రైల్వే స్టేషన్కి అయితే వెళ్తూ ఉన్నాము. ఇక్కడ వరంగల్ రైల్వే స్టేషన్ నుండి కలకత్తా రైల్వే స్టేషన్కి అయితే మేము ట్రైన్ ద్వారా 2 డేస్ జర్నీ అయితే ఉంది. తర్వాత వచ్చేసి ఫ్లైట్కి వెళ్తున్నాము. అదేంటో అండి, ఇక్కడైతే మేము ఇంటికి వచ్చేటప్పుడు ఎంత హ్యాపీగా వస్తామో, మళ్ళీ ఇంటి దగ్గర నుండి వెళ్ళాలంటే అంత బాధగా అనిపిస్తుంది. ఎందుకంటే మేము అక్కడికి వెళ్ళిన తర్వాత అన్నీ కూడా మాకు జైల్లో పడ్డ ఖైదీలాగా అయిపోతుంది అనమాట. దేనికైనా కూడా పర్మిషన్స్, ఎంజాయ్ ఉండదు, ఏముండదు అనమాట. మనకి ఏదైనా కూడా ఫ్రీడమ్ అనేది కోల్పోతాం. ఇంటికి వస్తేనే ఫ్రీడమ్గా ఉంటుంది. ఏదైనా వెళ్ళాలన్నా, ప్లేసెస్ చూడాలన్నా కూడా మనకి ఫ్రీడమ్ అయితే ఉంటుంది. ఇక్కడ మేమైతే వరంగల్ రైల్వే స్టేషన్కి అయితే వచ్చాము. ఇదే అనమాట వరంగల్ రైల్వే స్టేషన్ అయితే చాలా పెద్దగా ఉంటుంది. మనకి ఎంతైనా కూడా ఎంతమంది ఫ్యామిలీ మెంబర్స్ని వదిలి దూరంగా వెళ్ళాలంటే చాలా బాధగా అనిపిస్తుంది. ఎందుకంటే మనం ఉండే కాడ మన వాళ్ళంటూ ఎవరు ఉండరు అనమాట. అంతా వేరే భాష వాళ్ళు ఉంటారు కాబట్టి మనకు ఖచ్చితంగా బాధ అయితే ఉంటుంది. ఇక్కడ ఈ బాధ అనేది ఎవరికి తెలుస్తుందంటే ఫ్యామిలీస్కి దూరంగా ఉంటారు కదా విదేశాలలో, అలాగే ఇట్లా ఆర్మీ ఫ్యామిలీస్ ఉంటాయి కదా, వాళ్ళకైతే ఖచ్చితంగా అర్థమవుతుంది నేను చెప్పకున్నా కూడా. ఇక్కడైతే ఇద్దరు చిన్న పిల్లలతోనైతే నేనైతే 2 డేస్ జర్నీ చేయాలి. మేమైతే ఇక్కడ 2 డేస్ జర్నీ కానీ వచ్చేటప్పుడు చూడాలి 4 డేస్ ట్రైన్ జర్నీ అనమాట. ఇప్పుడంటే వరంగల్ To కలకత్తా వరకు 2 డేస్ ట్రైన్ జర్నీ, తర్వాత వచ్చేసి ఫ్లైట్లో వెళ్తాం. కాకపోతే అప్పుడు 4 డేస్ కాబట్టి మాకైతే నరకం కనిపించింది అనమాట. పిల్లల్ని పట్టుకోవాలంటే మా హస్బెండ్కి అయితే చుక్కలు కనిపించాయి. ఇక్కడ ట్రైన్ వచ్చేసి లేట్ అయితే ఏం లేదనమాట, కరెక్ట్ టైంకే వస్తుంది. ఇక్కడ టైం వచ్చేసి 10 o'clock అయితే ట్రైన్ అయితే రానుందనమాట. అందుకని చెప్పేసి ఇక్కడ మేమైతే అందరం వచ్చి ఉన్నాము. ఫ్యామిలీ మెంబర్స్ అయితే అందరూ వచ్చారు. మా అత్తమ్మ, మామయ్య, మా ఆడపడుచు, తమ్ముడు అందరైతే వచ్చారు. ఇక్కడ మమ్మల్ని ట్రైన్ ఎక్కిద్దామని చెప్పేసి ఇక్కడ పక్కనైతే మా పిల్లలు చిప్స్ కావాలని చెప్పేసి ఏడిస్తే మా మామయ్య అయితే కొనిస్తా అని చెప్పేసి షాప్కి అయితే తీసుకొని అయితే వెళ్ళాడు. అంతలోనే మాకైతే ట్రైన్ వచ్చేసింది. ట్రైన్ ఎక్కేసాము. ఎక్కిన తర్వాత కొద్దిసేపు అయితే పడుకొని లేచాము. లేచిన తర్వాత ఇక్కడ మా పాప అయితే ఊరుకుంటుందో, దోసకాయలు అంటే ఫుల్ ఇష్టం అనమాట. ఇక చూసిన తర్వాత నాకు కావాలంటే కావాలని చెప్పేసి ఏడ్చింది. అంత సరే అని చెప్పేసి 2 అయితే తీసుకున్నాడు మా హస్బెండ్ అయితే. ఇక ట్రైన్లోనే ఇంటి దగ్గర నుండి చికెన్ ఫ్రై, రైస్ అవన్నీ తీసుకొని వచ్చాము కదా, అవైతే తినేసాము. ఇక్కడైతే మేము కలకత్తాకి అయితే రీచ్ అయిపోయాము. కలకత్తాలో ట్రైన్ దిగిన తర్వాత మా హస్బెండ్ వచ్చేసి ట్యాక్సీ అయితే బుక్ చేశాడు. ట్యాక్సీలో అయితే వెళ్తూ ఉన్నాము. ఇక్కడైతే హోటల్ తీసుకొని ఎర్లీ మార్నింగ్ అయితే 6 5 o'clock అయితే ఫ్లైట్ ఉందన్నమాట ఇక్కడ. అందుకని చెప్పేసి హోటల్ తీసుకుందామని అయితే మేము బయలుదేరాము. ఇక్కడ కలకత్తా సిటీ వచ్చేసి చాలా పెద్దగా ఉంటుంది. ఇక్కడ మేమైతే ఈవినింగ్ 5 o'clock వెళ్తున్నాం కాబట్టి ట్రాఫిక్ అయితే అంతగా లేదనమాట. సిటీ అవుట్కట్స్ నుండి వెళ్తున్నాం కాబట్టి, లేకపోతే సిటీ మధ్యలో నుండి వెళ్ళాలంటే మనకు ఖచ్చితంగా ఫుల్ టైం అయితే పడుతుంది అనమాట. అంత ట్రాఫిక్ ఉంటుంది. మేము అంతకుముందు వెళ్ళినప్పుడు కలకత్తా మధ్యలో నుండి వెళ్ళాము. మా పాపకైతే వామిటింగ్ వస్తే ఒక 2 అవర్స్ వరకు కూడా ట్రాఫిక్ అనమాట, అంత ట్రాఫిక్ ఉంది. ఇక్కడ మేమైతే వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి అలా బయటకైతే వచ్చాము. ఇక్కడ వచ్చేసి నైట్ టైంలో అయితే మేము కలకత్తా సిటీలో బయటకైతే వచ్చాము. ఎందుకంటే మేము మా హస్బెండ్ అయితే వాచ్కి చార్జర్ తీసుకుంటానని చెప్పేసి, అలాగే మా పిల్లలకైతే విక్స్ తీసుకోవాలని చెప్పేసి మేము బయటకు వచ్చాము. మెడికల్ షాప్లో తీసుకుందామని చెప్పేసి. ఇక్కడ పక్కనే జ్యూస్ షాప్ ఉంటే మా పాప అయితే తాగిందనమాట. మనకి చూడ్డానికి ఏంటంటే పెద్ద సిటీ అనిపిస్తుంది, కానీ మనం ఏది చూసినా ఏది పలికినా కూడా ధర మాత్రం ఫుల్ రేట్ ఉంటుంది అనమాట, ఆకాశాన్ని అంటుంటుంది. అందుకని చెప్పేసి మేమైతే ఏం తీసుకోకుండానే వచ్చేసాము. ఇక్కడ వచ్చేసి మా ఫ్లైట్ టైం అయితే ఎర్లీ మార్నింగ్ ఉంది. అందుకని చెప్పేసి మార్నింగ్ లేచి 3 o'clock అయితే లేచి రెడీ అయిపోయాము. ఇక్కడ ఎయిర్పోర్ట్కి అయితే వచ్చాము. మనం ఎయిర్పోర్ట్ లోపలికి ఎంట్రీ కావాలంటే ఫస్ట్ మనం అందరి ఐడి ప్రూఫ్స్ అయితే చూపించాలి, పిల్లలైనా పెద్దలైనా అందరం కూడా చూపించాలి. ఇక్కడైతే తర్వాత లోపలికి వచ్చిన తర్వాత ఫస్ట్ మన లగేజ్లో అయితే మనం వెయిట్ చెక్ చేయించుకోవాలన్నమాట. ఇక్కడ ఎవ్రీ పర్సన్కి వచ్చేసి 15 kgs, మాకైతే 3 టికెట్స్, అందుకని చెప్పేసి 45 kgs అయితే వెయిట్ ఉండాలన్నమాట. అంతకంటే ఒక్క 1 kg ఎక్కువైనా కూడా మనకి 500 అలా ఉంటుందన్నమాట కేజీకి. అప్పుడు మనం మనీ పే చేయాల్సి వస్తుంది. అందుకని చెప్పేసి మాకు చాలా టెన్షన్ అయిపోయింది, ఎక్కువ అయిపోతుంది ఏమో వెయిట్ అని చెప్పేసి. కాకపోతే మాకు అంత ఎక్కువైతే ఏం కాలేదు, బరాబర్ అయిపోయింది అనమాట. ఇక్కడ మాతో పాటు సేమ్ ఫ్లైట్లోనే మరాఠీ ఫ్యామిలీ ఉంటుంది కదా, వాళ్ళైతే ఇక్కడ మహారాష్ట్ర నుండి బయలుదేరి వాళ్ళు కూడా ట్రైన్లోనే కలకత్తా వరకు వచ్చారు. వాళ్ళు మేమైతే ఒకటే ఫ్లైట్లో వెళ్తున్నాము. ఇక్కడ వీళ్ళు వచ్చేసి మా ఆర్మీ క్యాంప్లో మా క్వార్టర్స్ ఉంటుంది కదా, పైన క్వార్టర్స్లో వాళ్ళైతే ఉంటారు. ఇక్కడైతే లగేజ్ అయితే వెయిట్ చెక్ చేయించుకున్న తర్వాత బోర్డింగ్ పాస్ తీసుకొని మాది ఎన్నో నెంబర్ ఫ్లైట్ అని చెప్పేసి అక్కడికైతే వెళ్ళి కూర్చున్నాం మేమందరం అయితే. మనకి ఏదైనా కార్డ్ ద్వారా యూజ్ చేసుకొని ఎయిర్పోర్ట్లో అయితే ఫుడ్ అలాగే బ్రేక్ఫాస్ట్ కానీ ఏదైనా తినే ఆపర్చునిటీ అయితే ఉంటుంది, ఫెసిలిటీస్. అలా కాకపోతే చాలామందికి అయితే ఈ విషయం తెలియదు. ఇక్కడ మా హ్యాండ్ బ్యాగ్స్ అన్నీ కూడా మా దగ్గర పెట్టుకున్నాము. ఇది వచ్చేసి మా హస్బెండ్ నాకు ఇద్దరికి ఉంది, అలాగే మరాఠీ ఫ్యామిలీకి లేదని చెప్పేసి అక్కడికైతే వెళ్ళి ప్యాక్ చేయించుకొని వచ్చాడు. మేము అక్కడికి వెళ్ళి ఉంటే ఇడ్లీ దోశ అలాంటివి అయితే తినేవాళ్ళం. ఇక్కడైతే శాండ్విచ్ అలాగే ఆలు పరోటా అవన్నీ కూడా ఉన్నాయి. 2 పార్సల్స్ తీసుకొస్తే మరాఠీ ఫ్యామిలీ ఒక పార్సల్, మేము ఒకటి పార్సల్ అయితే తిన్నాము. ఇక్కడ నెక్స్ట్ అయితే బస్సు వచ్చిందనమాట. మనం ఫ్లైట్ దగ్గరికి వెళ్ళాలంటే బస్సులో అయితే తీసుకువెళ్తారు. అక్కడికైతే ఫ్లైట్ దగ్గరికి అయితే బస్సులోనే వెళ్ళాలి. మేమైతే ఇక్కడ ఫ్లైట్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయాము. ఫ్లైట్ వచ్చేసి ఎయిర్ ఇండియా ఫ్లైట్ అనమాట. అంతకుముందు ఒకసారి ఎప్పుడో ఇండిగో ఫ్లైట్లో అయితే వెళ్ళాము. కాకపోతే అప్పుడు వచ్చేసి 1 అవర్ ముందైతే మొత్తం బోర్డింగ్ పాస్ ఇచ్చేసి అంతా అయిపోయింది, క్లోజ్ చేశారు. మేము అప్పుడు వెళ్ళాము. చాలా ఇబ్బంది అయిపోయింది అనమాట. ఎందుకంటే టైం అయిపోయింది, ఇక్కడ మీరు వెళ్ళాలి, ఇంటికి వెళ్ళాల్సి వస్తుంది అని చెప్పేసి చాలా ఇబ్బంది అయితే పెట్టారు. ఇక అప్పటి నుండి మేమైతే ఎప్పుడు కూడా ఇండిగోకి అయితే ఫ్లైట్ టికెట్స్ అయితే బుక్ చేయలేదు. ఎయిర్ ఇండియానే బాగుంటుంది, నాకైతే ఎయిర్ ఇండియానే నచ్చుతుంది అనమాట. ఇక్కడ ఫ్లైట్ వచ్చేసి కలకత్తా నుండి అయితే టేక్ ఆఫ్ అయిపోయింది అనమాట. ఇంఫాల్లో ల్యాండ్ అవుతుంది. ఇక్కడ వచ్చేసి 2 అవర్స్ జర్నీ. ఇక్కడ ఇద్దరు పిల్లలతోని ఫ్లైట్ జర్నీ చూడాలి ఎలా ఉంటుందో.
మనకి ఇక్కడ ఫ్లైట్లో ఎయిర్ హోస్టర్స్ ఉంటారు కదా, వాళ్ళైతే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇస్తారు. ఎందుకంటే ఫ్లైట్ స్టార్ట్ అయ్యేటప్పుడు, ఫ్లైట్ స్టార్ట్ అయిన తర్వాత ఎలా ఉండాలి, పాలు ఇవ్వకూడదు, అలాగే బెల్ట్ పెట్టకూడదు అని చెప్పేసి కొన్ని అయితే ఇస్తారు సేఫ్టీ కోసం అని చెప్పేసి. అవి అయితే మనం ఖచ్చితంగా పాటించాలి. ఇక్కడైతే 2 అవర్స్ జర్నీ తర్వాత ఫ్లైట్ అయితే ఇంఫాల్ అయితే చేరుకుంది. ఇక్కడ ల్యాండ్ అయ్యే టైం అయితే వచ్చింది, ల్యాండ్ అయిపోయాము. కాకపోతే ఏంటంటే మనకి ఇక్కడ ల్యాండ్ అయ్యే టైంకి చాలా అయితే భయం వేస్తుంది అనమాట. ఎందుకంటే అంత పెద్ద ఎత్తు నుండి మనకి భూమిని తాకాలంటే ఎంత స్పీడ్గా వస్తుంది ఫ్లైట్ అయితే, అప్పుడైతే టెన్షన్ అయిపోతుంది. ఇక్కడ వచ్చేసి మేమైతే ఫ్లైట్ దిగిన తర్వాత లగేజ్ అయితే కలెక్ట్ చేసుకోవాలని చెప్పేసి ఇక్కడికైతే వచ్చాము. ఇక్కడ లగేజ్ అయితే కలెక్ట్ చేసుకొని బయటకు వచ్చాము. ఇదైతే ఇంఫాల్ ఎయిర్పోర్ట్ అనమాట. ఇలా ఉంటుంది. ఇక్కడ మనకి ఇంఫాల్ ఎయిర్పోర్ట్లో ఎక్కువగా ఫౌజీలు ఆర్మీ పర్సన్స్ ఎక్కువ కనిపిస్తారు. ఎందుకంటే ఇక్కడ BSF వాళ్ళు కావచ్చు, అలాగే ఆర్మీ కావచ్చు, అన్ని రకాల ఆర్మీ వాళ్ళు అయితే ఉంటారు. మనకి ఇంఫాల్ నుండి ఏంటంటే క్యాపిటల్ సిటీ కాబట్టి మనకి చుట్టుపక్కల ఉండే మణిపూర్లో మొత్తం ఆర్మీ వాళ్ళే ఉంటారు. ఎందుకంటే మన దేశానికి బార్డర్ ఏరియాస్ కాబట్టి చాలా వరకు అయితే ఆర్మీ పర్సన్సే ఉంటారు. లీవ్కి వెళ్ళే వాళ్ళు కావచ్చు, వచ్చే వాళ్ళు కావచ్చు, చాలా వరకు అయితే వాళ్ళే ఉంటారు. ఎందుకంటే కొంచెం ఇక్కడ కూడా సేఫ్టీ అయితే ఉండదు అనమాట. రిస్కీ ఏరియా ఉంటుంది, ఎవరిని కూడా నమ్మేటట్టు ఉండదు అనమాట. ఎందుకంటే ఎప్పుడు ఎలా ఉంటుందో, ఎవరు ఏం చేస్తారో కూడా తెలియదు. అందుకని చెప్పేసి ఇక్కడ మాకు తెలిసిన అతన్నే ట్యాక్సీ డ్రైవర్ని అయితే ఇక్కడ రెండు అయితే ఇక్కడైతే ఇద్దరైతే వచ్చారనమాట. రెండు ట్యాక్సీలు అయితే వచ్చాయి. ఒక ట్యాక్సీలో మరాఠీ ఫ్యామిలీ, ఇంకో ట్యాక్సీలో అయితే మేమైతే వెళ్తూ ఉన్నాము. ఇక్కడ మా పాప అయితే అలిగింది అనమాట. ఎందుకంటే నేను వాళ్ళ ట్యాక్సీలో వెళ్తానని చెప్పేసి అలిగింది. మేము వద్దని చెప్పేసి మా ట్యాక్సీలోనే కూర్చోబెట్టుకున్నాము. ఇది వచ్చేసి ఇంఫాల్ సిటీ అనమాట. ఇంఫాల్ కూడా చాలా పెద్దగా ఉంటుంది, ఎందుకంటే క్యాపిటల్ సిటీ కాబట్టి చాలా పెద్దగా అయితే ఉంటుంది. ఇక్కడ టైం వచ్చేసి ఆల్రెడీ 10 అయిపోయింది అనమాట. నాకు కూడా ఆకలి వేస్తుంది ఫుల్గా. మార్నింగ్ కూడా బ్రేక్ఫాస్ట్ అయితే ఎయిర్పోర్ట్లో అంత సరిగా అయితే మేము చేయలేదు. అందుకని చెప్పేసి ఇక్కడ లంచ్ చేద్దామని చెప్పేసి హోటల్కి అయితే వచ్చాము. మనకి వచ్చేసి ఇక్కడ రేషన్ చావల్ ఉంటుంది కదా, అదే లోకల్ అనమాట. లోకల్ బియ్యం అయితే అన్నం వండుతారు. టేస్ట్ మాత్రం బాగుంటుంది. చూడ్డానికి కొంచెం లావుగా ఉంటుంది అన్నం, కానీ టేస్ట్ అయితే బాగుంది. తినేసి అయితే మేము మళ్ళీ బయలుదేరాము. ఇక్కడైతే మేము వెళ్ళేటప్పుడు ఇంఫాల్ నుండే కూరగాయలు తీసుకొని వెళ్దామని చెప్పేసి అనుకున్నాము. సరే వెళ్దాం, తీసుకొని వెళ్దామని చెప్పేసి వాళ్ళైతే అన్నారు. అందుకని చెప్పేసి ముందే తాగమన్నాము. అలాగే మళ్ళీ ఇక్కడ మరాఠీ ఫ్యామిలీ వాళ్ళైతే సెకండ్ హ్యాండ్లో స్కూటీ తీసుకుందాం చూద్దామని చెప్పేసి చెప్పారు. సరే కూరగాయలు తీసుకొని చూసి అయితే వెళ్దామని చెప్పేసి అన్నాము. ఇక్కడైతే ఆగాము. మనకైతే ఇక్కడ కొంచెం కూరగాయలు అయితే తక్కువ రేటుకి దొరుకుతాయి. అందుకని చెప్పేసి నేనైతే 2 కేజీల టమాటాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ చేద్దామని చెప్పేసి అల్లం వెల్లుల్లి, పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర అవైతే తీసుకున్నాను. ఎందుకంటే మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఎట్లాగో మనకి అవి యూజ్ అవుతాయి, మళ్ళీ ఎక్కువ రేట్, అందుకని చెప్పేసి ఇక్కడే తీసుకున్నాము. ఇక్కడ మరాఠీ ఫ్యామిలీ దీది వచ్చేసి ఎక్కువగా మటర్ తింటారు, అందుకని చెప్పేసి మటర్ అయితే తీసుకుంది. ఇక్కడ మనకి ఏంటంటే ఫ్రెష్ కూరగాయలు దొరుకుతాయి, ఎందుకంటే వాళ్ళు పండిస్తారనమాట. అందరు పండించినవే కూరగాయలు వాళ్ళు వాళ్ళే అమ్ముకుంటారు. అందుకని చెప్పేసి మనకైతే ఫ్రెష్ కూరగాయలు అయితే దొరుకుతాయి. ఇక్కడ సెకండ్ హ్యాండ్లో బండి చూసాం, కాకపోతే అస్సలు బాగాలేదనమాట బ్రేకులు, అందుకని చెప్పేసి వద్దని వచ్చేసాము. ఇక్కడైతే మేము మళ్ళీ అయితే ఇక్కడ ఉక్రోల్ సిటీకి అయితే వచ్చేస్తున్నాము. కొద్ది క్షణాలలో మా అయితే ఆర్మీ క్యాంప్ అయితే వస్తుంది. ఇది ఉక్రోల్ సిటీ. సిటీ తర్వాత మా ఆర్మీ క్యాంప్ అయితే ఉంటుంది. మేమైతే క్యాంప్లోకి అయితే వెళ్తూ ఉన్నాము. ఇక క్యాంప్లోకి వెళ్ళిన తర్వాత ఇంత ఫ్రీడమ్ అయితే ఉండదు. చూస్తుంటే మీకే అర్థమైపోతుంది కదా. ఇక్కడ చూడండి మొత్తం అన్ని హీల్స్ ఉంటాయన్నమాట. మా క్యాంపు చుట్టూ మొత్తం అన్నీ కూడా కొండలే ఉంటాయి, మధ్యలో మా క్యాంప్ ఉంటుంది.
చలికాలంలో మన సైడే ఫుల్ చలి ఉంటుందంటే ఇంకా మా పరిస్థితి అర్థం చేసుకోండి. మాకైతే బీభత్సంగా చలి అయితే ఉంటుంది. మళ్ళీ మాకు ఎండ కూడా ఎక్కువ రాదు కదా, అందుకని చెప్పేసి చలి అయితే దంచేస్తుంది అనమాట. ఇక్కడైతే 3 డేస్ జర్నీ తర్వాత ఫ్లైట్, ట్రైన్ జర్నీ తర్వాత ఇక్కడ మణిపూర్లోని ఆర్మీ క్యాంప్కి అయితే చేరుకున్నాము. 1.5 మంత్ తర్వాత క్వార్టర్స్ చూడండి ఎలా ఉందో, అవన్నీ కూడా నేనైతే డస్ట్ పడ్డది, అవన్నీ కూడా క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ పెద్ద చెద్దర్లన్నీ కూడా ఆమె అయితే ఎండలో ఆరేసింది మా ఎదురింటి ఆవిడ. అలాగే బండంతా ఊడ్చేసింది, ఇల్లు తూడ్చింది, బెడ్షీట్స్ అవన్నీ కూడా తీసేసింది, తీసి ఆరేసింది అనమాట. ఇక్కడ చాయ్ పెట్టుకొని వచ్చింది. ఇక్కడ మా పిల్లలకు పాలు తీసుకుని వచ్చింది కానీ వాళ్ళు తాగమంటే అటు ఇటు ఆడుకుంటున్నారు. మీకు కనుక వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోదు. అలాగే బాయ్ ఫ్రెండ్స్.